హాయ్ అండి. ప్రపంచంలో ఎన్నెన్నో పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయండి. ఎన్నెన్నో పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. ఇవాళ రేపు డబ్బులున్న వాళ్ళ పెళ్ళిళ్ళు మనం చూస్తూనే ఉన్నాము. సరే, అయితేనండి మన దేశంలో 1856 డిసెంబర్ 7వ తారీఖున ఒక గొప్ప పెళ్లి జరిగిందండి. గొప్ప పెళ్ళి అంటే ఖర్చుల పరంగా కాదు అండి, అది ఒక ఇన్స్పిరేషనల్ మ్యారేజ్ అనమాట. అది జరిగింది ఎక్కడంటే కలకత్తా అనమాట. ఇప్పుడు కోల్కతా అంటారు కదా, ఏంటో మరి ఆ కోల్కతా ఏంటో ఏంటో కష్టంగా ఉంటుంది నాకైతే. కలకత్తా అని చక్కగా పలికేవాళ్ళం మేమైతే. ఇప్పుడేంటో కోల్కతా ఏంటో, కోల్కత్తా కోల్కత్తా ఏంటో అర్థం పర్థం లేకుండా. ఎనీవే పోనివ్వండి. అయితే ఈ కలకత్తాలో 7వ తారీఖు డిసెంబర్ జరిగిన పెళ్ళి అత్యంత ఆసక్తికరంగా ఉత్సుకతతో జరిగిన పెళ్ళి అనమాట. ఎవరెవరికి అంటే కాళీకుమారి అనబడే కృష్ణకుమారికి, హరీష్ చంద్ర అనబడే ఒక బ్రహ్మ సమాజానికి చెందిన వ్యక్తికి పెళ్ళయిందనమాట. అయితేనండి అదే సంవత్సరంలో 1856లోనే వితంతు యాక్ట్ వచ్చిందనమాట. వితంతు యాక్ట్ అంటే ఏంటంటే వితంతు వివాహాలు మళ్ళీ అంటే ఏంటంటే బాల్య వివాహాల్లో కొంతమంది ఏంటంటే ఆ రోజుల్లో బాల్య వివాహాలు బాగా జరుపుతూ ఉండేవాళ్ళు. అయితే వాళ్ళల్లో అబ్బాయిలు చచ్చిపోతే కనుక ఆ అమ్మాయి ఎప్పటికీ కూడాను విధవరాలుగానే ఉంటూ ఉండేది. ఇంకా అట్లాగే చాలా కాలంగా ఉంటూ ఉండేది. ఈ ఇట్లాంటి వాళ్ళు మా చుట్టాల్లో కూడా ఉన్నారు, వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడతా. అయితేనండి అయితే ఇట్లాంటి వితంతువులకి మంచి మంచి జీవితం కావాలి, మంచి పెళ్లి జరగాలి, మళ్ళీ పెళ్లి జరగాలి అని ఈయన ఎంతో పాటుపడ్డాడు ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు. ఈయన గొప్ప మేధావి, అసలు సంఘ సంస్కర్త, ఎన్నెన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చి పెట్టాడనమాట మనకి మన దేశంలో. ఇంకొకటి ఏంటంటే ఈయన గొప్ప రచయిత కూడా. ఈయన గురించి ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఈయన ఒక్క విషయం మాత్రం ఈయన గురించి చెప్పాలంటే ఒకటే ఒక విషయం చెప్తాను. లిబ్రాన్స్ ఎంత గొప్పవాళ్ళు, ఎంత రెవల్యూషనరీగా ఆలోచిస్తారు, ఎంత పోరాడుతారు వాళ్ళు, అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ ఎట్లా నిలబడి పోరాడుతారు అనేది మాత్రము నేను ఒక్కటి చెప్పగలుగుతున్నాను. ఇది అన్యాయం కాబట్టి ఇది పోరాడాలి కాబట్టి పోరాడే వాళ్ళల్లో మొదట ఉంటారు. ఇప్పుడు గాంధీ ఉన్నాడు, ఆయన కూడా పోరాటంలో ఎంతో ఎంతో పేరు పొందాడు ఆయన. ఇక్కడ ఒక్కటే కాదు, ఈ సౌత్ ఆఫ్రికా, దక్షిణాఫ్రికాలో కూడాను ఆయన ఎన్నెన్నో పోరాటాలు జరిపాడు. ఎందుకు అంటే ఇదంతా ఈ లిబ్రాన్స్కి ఎంతో పోరాటం. ఇప్పుడు నన్ను కూడా చిన్న వాళ్ళ ముందు నేను ఎందుకు పనికిరారు, ఒక చీమ కంటే కూడాను చాలా చీమలో ఒక చీమ తలకాయ లాంటి దాన్ని. అయితే నాకే మీరు ధైర్యంగా మాట్లాడతారండి బాగా, మీరు బాగా చాలా విషయాలకి మీరు మీ వాయిస్ రేజ్ చేస్తూ ఉంటారంటే ఎందుకంటే నేను లిబ్రాన్ని కాబట్టి అట్లా నాకు అర్థమవుతుందన్నమాట ఎదట ఎందుకు మీరు ఇలా చెప్తున్నారు అనేది. అయితేనండి ఇద్దరు కృష్ణకుమారి అనబడే కాళీకుమారి, కాళీకుమారి అనబడే కృష్ణకుమారికి హరిశ్చంద్రకి జరిగిన ఆ పెళ్లి మాత్రం ఎంతో గొప్ప గొప్ప పేరు, అసలు ఇంటర్నేషనల్‌గా పేరు తెచ్చిందండి. దాన్ని ఆ పెళ్ళిని చూడటానికి ఎంతోమంది ఎంతెంతో దూరాల నుంచి అక్కడికెళ్లారన్నమాట. అంటే ఏం జరగబోతున్నది? ఏం జరగబోతున్నది? చరిత్రలో ఒక గొప్ప పెళ్లి జరగబోతున్నది. ఈ పెళ్లి ఎలా జరగబోతున్నది? ఏం చేయాలి అని. ఎందుకంటే అప్పుడే చట్టం చేశారు. కాబట్టి ఏంటంటే ఆ పెళ్ళికి తాలూకు దేశంలో మొట్టమొదటిసారి ఇది ఒక వస్తు రూపం, ఒక రకమైన మెటీరియల్ దాల్చింది ఏంటంటే ఇది ఒక ఈ ఈ మొదటి పెళ్ళి అనమాట. కాబట్టి ఏంటంటే ఈ పెళ్ళి అయిన తర్వాత ఎంతోమంది వితంతువులు, ఆ తండ్రులు, వితంతువుల తండ్రులు, ముఖ్యంగా వితంతువులు పాపం చిన్నపిల్లలు వాళ్ళు ఏం చేస్తారు కానివ్వండి, వాళ్ళకి పెళ్లి చేయాలని వాళ్ళ పెద్దలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు, తాతలు వాళ్ళందరూ కూడాను ఎంతోమంది ఒక ఇన్స్పిరేషన్గా భావించి, ఒక స్ఫూర్తిదాయకంగా భావించి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పసిపిల్లలకి ఇట్లా పెళ్లి చేశారనమాట. ఇట్లాగూ ఈ కలకత్తాలో ఆ రోజుల్లో ఈ పెళ్ళి అనేది చాలా పెద్ద సంచలనం రేపిన పెళ్ళి అనమాట. మా చుట్టాలలో ఒక ఆవిడ, చుట్టాలు కాదు, మా సొంత అంటే సొంత మా మదర్కి పిన్ని అనమాట. స్వయానా పిన్ని అంటే మా అమ్మమ్మ, మా సొంత అమ్మమ్మ అయిన ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడకి చెల్లెలు అనమాట. పి భానుమతి, పీసపాటి భానుమతి ఆవిడ పేరు. అయితేనండి ఆవిడకి బాల్య వివాహం చేశారు, చాలా చిన్నప్పుడే చేశారు. కానీ ఏంటంటే ఆవిడ భర్త చనిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఏం చేశాడంటే తర్వాత ఏదో శారదా యాక్ట్ ఏదో వచ్చింది ఆడపిల్లలకి. పైగా ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఆడవాళ్ళ విద్య కోసం కూడా పాటుపడ్డాడండి మహానుభావుడు. నిజంగా ఇవాళ ఆడవాళ్ళు ఇంతమంది చదువుకుంటున్నారంటే ఇవాళ దీనికి స్ఫూర్తి ఆయనే అంట. ఎందుకంటే ఆయన చేర్పించిన ఒక సంస్కరణల ద్వారా ఉన్న కొంచెం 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 అట్లా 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 ఇవాళ ఆడవాళ్ళు వాళ్ళ స్వయంగా వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు పురోగమిస్తున్నారు, వాళ్ళు ముందుకు వెళ్ళబోతున్నారంటే ఇట్లాంటి మహానుభావుల మూలంగా నేను మనం ఆడవాళ్ళందరం ఇవాళ ఇలాగ ఇంకొక భార్యలు ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు డివోర్స్ అయిపోయినా పెళ్లి చేసుకుంటున్నారు, లేదు వితంతువులైనా కూడా పెళ్లి చేసుకుంటున్నారంటే because of the such personalities only అంటారనమాట. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు లాంటి గొప్ప మహానుభావులు వాళ్ళందరూ కూడాను రిఫార్మ్స్ తీసుకొచ్చారు కాబట్టి. అయితే మా అమ్మమ్మ, చిన్నమ్మమ్మ ఉండేది అనమాట. అయితే ఆవిడ పాపం చిన్నప్పుడే వితంతువైంది. పెళ్లి చేయటానికి ఎవరు కూడా ధైర్యపడలేదు, ధైర్యం చేయలేదు, ధైర్యంగా ముందు కూడా రాలేదనుకోండి. అయితే ఆవిడ ఏదో చదివించారు, వాళ్ళ పెద్దవాళ్ళు చదివించారు, ఉద్యోగం ఏదో తెలుగులో విశారద చేసింది. తర్వాత ఏలూరులో ఆవిడ తెలుగు పండిట్గా గవర్నమెంట్ స్కూల్లో ఆవిడ చదువున్నారు, టీచర్గాను చక్కగా మంచి మంచి పేరు పొందింది. ఆవిడ సొంతగా బతుకుతూ వ్యక్తిగతంగా ఎంతో గొప్ప పేరు తెచ్చుకుంది, ఎంతో గౌరవం తెచ్చుకుంది. ఆవిడ కథ వేరే, చాలా మంచి. పాపం ఆవిడ పెళ్లి చేసుకుందాము అని ఎంతో ఆరాటపడిపోయింది ఆ రోజుల్లో. కానీ ఏంటంటే ఎవ్వరు కూడా ఆవిడకి సహకరించక, అంటే అతను పెళ్లి ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకున్నారో ఉన్నారు కానివ్వండి, అతను ఆల్రెడీ పెళ్ళైన వాడు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పెళ్ళిళ్ళు, ఇలాంటివి ఆడవాళ్ళు, ఇలాంటి దుఃఖభరితమైన కథలు ఎన్నో ఉంటాయి. సరే, ఆవిడ ఆ పెళ్ళి అతన్ని కాకుండా ఇంకా ఎవరినో ప్రేమించి చక్కగా ఏదో పెళ్లి చేసుకుంటే బాగుండేది, కానీ అట్లాగే ఉండిపోయింది, ఆవిడ ఒంటరిగా ఉండిపోయింది. ఇంకోటి ఏంటంటే ఆ రోజుల్లో ఒంటరిగా ఉండిపోయే ఆడవాళ్ళు ఇట్లా కాస్త కూస్త డబ్బున్నా కానీ ఆ అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళు వాళ్ళు నీ దగ్గర రానా, నీ దగ్గర రానా, నీ దగ్గర రానా అని అడుగుతూ ఉంటారన్నమాట. నిజంగా అట్లాంటి వాళ్ళని రప్పించుకున్నా కానీ ఏంటంటే ఏదో దయాదాక్షిణ్యాల మీద బతుకుతూ, అంటే వాళ్ళ డబ్బులు తీసుకున్నా ఆడవాళ్ళ డబ్బులతో బతుకుతున్నా వీళ్ళు రప్పించిన తర్వాత వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకున్న వెట్టి చాకిరీ చేయిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇదంతా కూడా అన్యాయాలు, ఎన్నెన్నో రకాల అన్యాయాలు జరుగుతూ ఉండేవి ఆ రోజుల్లో. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టించాడు ఆ మహానుభావుడు ఈశ్వరచంద్ర విద్యాసాగర్. ఇదండి సంగతి. అయితే ఇది దేశంలో ఇది గొప్ప పెళ్ళి. అసలు ఈ పెళ్లికి జరిగిన అటెన్షను బహుశా జయలలిత దత్తపుత్రుడికి చేసిన పెళ్లి కంటే కూడాను పెద్ద అటెన్షనే మొత్తం గ్రాబ్ చేసింది అని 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 అనుకోవచ్చు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.